ipl రెండు వేల ఇరవై ఐదు సీజన్లో lucknow super giants తరపున మెరిసిన లెగ్ స్పిన్నర్ digvesh rathi మరోసారి వార్తల్లో నిలిచాడు. ఓ లోకల్ టీ ట్వంటీ లీగ్ మ్యాచ్లో ఈ యంగ్ స్పిన్నర్ అద్భుతం చేశాడు. ఏకంగా వరుసగా ఐదు బంతుల్లో ఐదు వికెట్లు. అవును, ఒక్కో బంతికి ఒక్కో వికెట్ తీసి బ్యాటర్లను తన స్పిన్ మాయాజాలంతో ముప్పు తిప్పలు పెట్టాడు. ఈ అరుదైన ఘనతకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో digvesh rathi లక్నో తరపున పదమూడు మ్యాచుల్లో పద్నాలుగు వికెట్లు తీసి అదరగొట్టాడు. కానీ అతని ఆట తీరు కంటే ఎక్కువగా చర్చలోకి వచ్చింది అతని నోట్బుక్ సెలబ్రేషన్. వికెట్ తీసిన ప్రతిసారి రాఠీ తనదైన స్టైల్లో సెలబ్రేట్ చేశాడు. కానీ ఈ సెలబ్రేషన్ వల్ల అతనికి పలుమార్లు జరిమానాలు కూడా పడ్డాయి. అయినా రాఠీ తన స్టైల్ని మార్చకుండా ఆట పట్ల తన ఉద్వేగాన్ని చూపిస్తూ అభిమానులను అలరిస్తున్నాడు. ఇక ఆసక్తికరమైన విషయం ఏంటంటే భారత మాజీ ఆల్రౌండర్ యువరాజ్ సింగ్ తండ్రి యోగరాజ్ సింగ్ రాఠీ సెలబ్రేషన్కి సపోర్ట్ చేశారు. ఓ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, ఇలాంటి చిన్న విషయాలకు జరిమానాలు ఎందుకు? మైదానంలో ఎమోషన్ కాస్త ఎక్కువ అవుతాయి. ఆటగాళ్ళు చివరికి మిత్రులే కదా, ఒక్కసారి చెప్తే సరిపోతుందని అన్నారు. digvesh rathi తన స్పిన్తోనూ స్టైల్తోనూ క్రికెట్ ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాడు. రానున్న రోజుల్లో అతని నుంచి మరిన్ని అద్భుతాలు చూసేందుకు అభిమానులు ఎదురుచూస్తున్నారు.